అంటే మీరు విద్యార్థి సంఘంలో నాయకుడిగా ఉన్నప్పుడు మీరు చేసిన ఉద్యమాలు ఏంటి? అంటే విద్యార్థుల కోసం.
దాదాపు 2005 నుంచి 2018 2018 వరకు నేను ఎస్ఎఫ్ఐ 13 years పనిచేశాను.
13 years. ఓకే.
కొత్తగూడెం అప్పుడు శ్వేతనగర్ మండలం లేదు, కొత్తగూడెం రూరల్, కొత్తగూడెం టౌన్ ఉండేది.
అవును.
కొత్తగూడెం మండల అధ్యక్షుడిగా, మండల కార్యదర్శిగా పనిచేశాను. ఇక్కడ డివిజన్, కొత్తగూడెం డివిజన్, ఇక నియోజకవర్గం ప్రెసిడెంట్గా, సెక్రటరీ చేశాను. తర్వాత 2011లో ఖమ్మం జిల్లా అధ్యక్షుడయ్యాను.
ఓకే.
తర్వాత 2014లో ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా కార్యదర్శిగా పనిచేశాను. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాకి చివరి జిల్లా సెక్రటరీ, మన జిల్లాకి మొట్టమొదటి ఎస్ఎఫ్ఐ జిల్లా సెక్రటరీ పనిచేశాను.
చివరి.
నేను పనిచేసిన కాలంలో బాగా స్టూడెంట్స్ మూమెంట్లు కూడా బాగా పనిచేశాను.
మారుతున్న కాలాన్ని బట్టి రాజకీయాలు మారాయి, నాయకులు మారారు, ప్రజలు కూడా నాయకులకు తగ్గట్టుగా మారారు. కానీ CPM పార్టీ నాయకులు ఎందుకు మారలేకపోతున్నారు?
అంటే అది ఏ విధమైన మార్పు?
ఏం చేయనోళ్ళు సోషల్ మీడియాలో డప్పులు కొట్టుకుంటాం. ప్రజల కోసం మీరు ఎంతగానో చేస్తున్నా కూడా మీరు ఎందుకు ముందుకెళ్ళలేకపోతున్నారు అనేది ఒక ఆలోచన.
ఒకటే సింపుల్ తేడా, వాళ్ళు ప్రచార ఆర్భాటం కోరుకుంటున్నారు, మేము ప్రజల్లో మార్పు రావాలని మేము కోరుకుంటున్నాం. అందుకని కేవలం ఒక డిజిటల్ మీడియాలో ఒక వార్త పెడితే అదేదో అద్భుతం అయిపోయి మారిపోయినట్టు మేము భావించాం. ప్రజలతో ప్రత్యక్షంగా మమేకమై ప్రజల్ని పోరాటాల్లో కదిలించి వాళ్ళని పోరాటాల్లో భాగస్వామ్యం చేసి సమస్య మీద వాళ్ళని తీసుకొస్తే అప్పుడు మారుతుంది అనే నమ్మకం మాకు ఉంటుంది.
ఇప్పుడు CPM అంటేనే ఇళ్ల స్థలాల పోరాటం. అంటే ఇప్పుడు ప్రజెంట్ మనకి కొత్తగా మీరు ఇలాంటి ఇళ్ల స్థలాల పోరాటాలు ఏమైనా ప్రారంభించే అవకాశాలు ఉన్నాయా?
ఉంది. ఆల్రెడీ ఇప్పుడు పోరాటం నడుస్తుంది.
అంటే ఇప్పుడు CPM పార్టీ అంటే ప్రజల పక్షాన అనునిత్యం నిలబడుతుంది. మరి ప్రజలు ఎందుకు ఒక ప్రతినిధిగా ఎన్నుకోలేకపోతున్నారు? ఎక్కడుందంటారు ఫాల్ట్?
అంటే అసలు ఎన్నుకోవట్లేదు అనేది కూడా లేదు.
జనాలు అనుకునేది కమ్యూనిస్ట్ పార్టీ కూడా కమర్షియల్గా మారిపోయింది. ఒక సమస్య చెప్తే ఆ సమస్య మీద కమర్షియల్గా ఆలోచిస్తుంది అనేది వినికిడి. ఇది ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
అది అవాస్తవం. ఇప్పుడు సమస్య ఉంది, సమస్యని కమర్షియల్ ధోరణితోటి చూడడం అంటే ఆ సమస్యను
అంటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు నాకు సమస్య ఉంది, మీరు ఒక నాయకుడు, నేను ఆ సమస్యను మీ దగ్గరికి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే దాన్ని మీరు మీ టైం వెచ్చించుతున్నారు కాబట్టి ఆ టైంకి మీరు కమర్షియల్గా ఆలోచించి చేస్తారు అనేది ఒక ప్రజల్లో భావన కలుగుతుంది. అంటే ఇప్పుడు వేరే అదర్ పార్టీస్ తీసుకోండి, అట్లనే ఉంది, కమ్యూనిస్ట్ కూడా అట్లనే అయిపోయింది అనే భావనతో జనాలు ఉన్నారు. అది నిజమంటారా?
బేసిక్గా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి అది ప్రజల భావన కాదు అనేది నా అభిప్రాయం.
ఇన్ని పోరాటాలు చేస్తూ, గూడు లేని వాళ్ళ కోసం మీరు పోరాటాలు చేస్తూ ఇవన్నీ చేస్తున్నారు కదా. ఇప్పుడు ప్రజెంట్ స్థానిక ఎన్నికలు వచ్చే క్రమం, ఇందులో ప్రజలు మిమ్మల్ని ఎంతవరకు భుజాన్ని ఎత్తుకుంటారు అనుకుంటున్నారు?
ప్రజలు ఎంతవరకు భుజాన్ని ఎత్తుకుంటారనే జ్యోతిష్యం ఇప్పుడు నేను చెప్పలేను.
ఆ టైంలో ఉన్న రాజకీయాలకి ప్రజెంట్ 2025లో ఉన్న రాజకీయాలకి చాలా మార్పు వచ్చింది. CPM పార్టీలో చైతన్యం వచ్చిందంటారా అప్పటి రాజకీయాలకి ఇప్పటి రాజకీయాలకి?
రాజకీయాల్లో మార్పులు సహజం. ఎప్పటికప్పుడు వస్తూ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు, మార్పులు వీటి మీద పార్టీ ఒక అంచనా వేస్తుంది.
కాసాని ఐలయ్య గారు మా ఇంటికి వచ్చారు, నన్ను అడిగారు. అంటే కాసాని ఐలయ్య గారు అంటేనే భూ పోరాటాలు, పేదల పక్షం నిలబడ్డ నాయకుడు. అంటే మీరు అతని వారసత్వం అనుకోవచ్చు. అంటే అతని వారసత్వాన్ని మీరు కాపాడుకుంటారా లేకపోతే? నమస్తే, welcome to SK talks. SK టాక్స్లో ఈరోజు మనతో పాటు ఉన్నారు CPM పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టౌన్ సెక్రటరీ లిక్కి బాలరాజు గారు. లిక్కి బాలరాజు గారు అసలు రాజకీయ ప్రవేశం ఎలా జరిగింది, ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఆయన చేసిన ఉద్యమాల గురించి అతని మాటల్లోనే విందాం. నమస్తే అండి లిక్కి బాలరాజు గారు.
నమస్తే సార్.
మీరు పుట్టింది ఎక్కడండి?
శ్వేతనగర్ మండలం సింగభూపాలెం అనే గ్రామంలో, శ్వేతనగర్ నుంచి ఒక 3 కిలోమీటర్లు లోపలికి ఉంటుంది సింగభూపాలెం.
విద్యాభ్యాసం ఎక్కడండి?
అక్కడే 10th class వరకు Singabhupalem, 1 to 10th Singabhupalem high school. తర్వాత ఇంటర్మీడియట్ కొత్తగూడెం ప్రభుత్వ junior college, degree Ramachandra college.
Okay. అంటే ఎంతవరకు డిగ్రీ కంప్లీట్ అయిపోయింది?
ఆ డిగ్రీ ఎంబీఏ డిస్కంటిన్యూ చేశాను.
ఎంబీఏ. అసలు మీకు పాలిటిక్స్ వైపు రావాలని ఎలా అనిపించింది?
ఫస్ట్ నేను 2005లో ఇంటర్మీడియట్ చేసేటప్పుడు ఎస్ఎఫ్ఐ పరిచయం అయింది.
ఓకే.
వాస్తవానికి అప్పుడు ఇంటర్మీడియట్లో ప్రభుత్వ మన గౌడ్ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ సీట్లు అంటే ఇప్పుడు మామూలుగా అప్లై చేస్తే వచ్చేది కాదు.
అవును.
అప్లై చేస్తే 10th class మార్క్స్ని బట్టి సీట్ వచ్చేది.
అవునప్పుడు.
అయితే నాకు సీట్ రాలే. ఎస్ఎఫ్ఐ వాళ్ళు మాట్లాడి అప్పుడు నరేందర్ అన్న, సర్వేష్ అని మా ఊరతను, వీళ్ళిద్దరు జూనియర్ కాలేజ్కి వచ్చి నాకు ఫస్ట్ అడ్మిషన్ వేస్తే బైపీసీలో వచ్చింది. బైపీసీ నాకు ఇంట్రెస్ట్ లేదు, సిఈసి జాయిన్ అవుదామని చెప్పి ఎస్ఎఫ్ఐలో చెప్తే అప్పుడు ఎస్ఎఫ్ఐలో వచ్చి స్పాట్ అడ్మిషన్స్లో నాకు సిఈసి సీట్ ఇప్పించారు.
ఓకే.
తర్వాత అప్పుడు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ దాదాపు నెలల తరబడి తిరిగేది.
అవును.
మీ సేవా సెంటర్స్ లేవు అప్పుడు 2005 ఆ టైంలో. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కోసం కూడా ఎస్ఎఫ్ఐ నాయకులు నన్ను ఎంటేసుకొని నన్ను ఆ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ రావడం కోసం, అట్లాగే కాలేజీలో అడ్మిషన్ ఇప్పించడం కోసం బాగా కష్టపడ్డారు.
అది నచ్చి నేను కూడా వీళ్ళలాగానే నాలాంటి పేద విద్యార్థులకి సాయం చేయాలని చెప్పి భావించాను.
ఓకే.
ఎందుకంటే బేసిక్గా నాది చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చినాను. మా అమ్మ నాన్న కూలి చేసుకొని బతికేవాళ్ళు, వేరే ఏమీ లేదు.
ఓకే.
నా చదువు కూడా దినదిన గండం నూరే లాయస్ లాగా మారిపోయింది. 7th class వరకు చదివిన తర్వాత అమ్మ స్కూల్ బంద్ చేయమని చెప్పేసింది. బంద్ చేసి మాతో పాటు కూలి పనికి వచ్చాయని చెప్పింది.
అంటే భూములు ఏమైనా ఉన్నాయన్న?
భూమి లేదు, భూమి ఏం లేదు,
అంటే కూలి అంటే వ్యవసాయ కూలే లేకపోతే వ్యవసాయ?
వ్యవసాయ కూలి. నాన్న ఊర్లో గేదెలు కాసేవాడు, అమ్మ కూలి పనికి వెళ్ళేది, అంతే ఉండేది.
ఓకే. ఓకే. అంటే మీ పొలిటికల్గా మీ ఫ్యామిలీ నుంచి ఎవరు లేరు?
పొలిటికల్గా ఎవరు లేరు ఫ్యామిలీ నుంచి. కాకపోతే మా ఇంట్లో నుంచి ఎవరు అంత యాక్టివ్గా లేరు. ఎందుకంటే అంత అన్ఎడ్యుకేటెడ్, అంత చదువుకోలేదు. ప్లస్ రాజకీయాల వైపు కూడా అంత ఇది లేదు. ఎందుకనంటే కుటుంబం చాలా పేదరికం ఉండేది. ఇక మేము రోజువారీ పని చేసుకోవడం, కుటుంబాన్ని సాగడం అంతే తప్ప రాజకీయాల గురించి ఆలోచన చేయడం అంటే ఒక రకంగా అది గొప్ప <laughs> స్థాయి అన్నట్టు మా ఇంట్లో. కాకపోతే మా పెదనాన్న కొంత కాంగ్రెస్ వైపు ఉండేవాడు.
ఓకే.
ఆయన కొంత కాంగ్రెస్లో తిరిగేవాడు మా పెదనాన్న.
అంటే మీరు ఎస్ఎఫ్ఐలో ఎప్పుడు జాయిన్ అయ్యారు? అంటే ఇంటర్మీడియట్లో?
ఇంటర్మీడియట్ 2005లో జాయిన్ అయ్యాను. అక్కడ కాలేజీ అధ్యక్షుడిగా పనిచేశాను.
అంటే జాయిన్ అయిన సంవత్సరమేనా లేకపోతే?
ఆ సంవత్సరం జాయిన్ అయిన సంవత్సరంలోనే అధ్యక్షుడిగా, సెకండ్ ఇయర్లో కార్యదర్శిగా పనిచేశాను.
ఓకే. అంటే మీరు విద్యార్థి సంఘంలో నాయకుడిగా ఉన్నప్పుడు మీరు చేసిన ఉద్యమాలు ఏంటి అంటే విద్యార్థుల కోసం?
దాదాపు 2005 నుంచి 2018 2018 వరకు నేను ఎస్ఎఫ్ఐ 13 years పనిచేశాను.
ఓకే. 13 years. ఓకే.
కొత్తగూడెం అప్పుడు శ్వేతనగర్ మండలం లేదు, కొత్తగూడెం రూరల్, కొత్తగూడెం టౌన్ ఉండేది.
అవును.
కొత్తగూడెం మండల అధ్యక్షుడిగా, మండల కార్యదర్శిగా పనిచేశాను. ఇక్కడ డివిజన్, కొత్తగూడెం డివిజన్, ఇక నియోజకవర్గం ప్రెసిడెంట్గా, సెక్రటరీ చేశాను. తర్వాత 2011లో ఖమ్మం జిల్లా అధ్యక్షుడయ్యాను.
ఓకే.
తర్వాత 2014లో ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా కార్యదర్శిగా పనిచేశాను. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాకి చివరి జిల్లా సెక్రటరీ, మన జిల్లాకి మొట్టమొదటి ఎస్ఎఫ్ఐ జిల్లా సెక్రటరీగా పనిచేశాను.
చివరి.
నేను పనిచేసిన కాలంలో బాగా స్టూడెంట్స్ మూమెంట్లు కూడా బాగా పనిచేశాను.
అంటే ఎలాంటి ఉద్యమాలు, ఆ ఉద్యమాలు చేస్తున్న టైంలో మీరు చేసిన ఉద్యమంలో మీరు సక్సెస్ సాధించినవి ఏంటి?
అదే ఫస్ట్ మూమెంటు నేను చదువుకున్న జూనియర్ కాలేజ్, అది బిల్డింగ్ చాలా శిథిలావస్థకు వచ్చింది బిల్డింగ్. ఇంగ్లీషు, తెలుగు కామన్గా అన్ని గ్రూప్స్ కలిపి ఒకే దగ్గర చెట్టు కింద పిలిచి కూర్చోబెట్టి చెప్పేవారు. వొకేషనల్ కానీ, జనరల్ గ్రూప్స్ కానీ, సైన్స్ కానీ. తెలుగు కామన్ సబ్జెక్ట్ కాబట్టి తెలుగు అందరిని దగ్గర కూర్చోబెట్టి చెప్పేవారు.
ఓకే.
ఇంగ్లీష్ కూడా అంతే చేసేవారు. దేనికంటే రూమ్స్ సరిపోదు, రెండు ల్యాబ్స్ కూడా చాలా ఇబ్బంది ఉండేది సైన్స్ స్టూడెంట్స్కి.
సరిపోక. ఓకే.
అందుకని ఆ పాత బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ నిర్మించాలని చెప్పేసి డైరెక్ట్ స్టూడెంట్స్ అందరం ఆర్డీఓ ఆఫీసు వెళ్ళి ధర్నా చేసాం.
హుహు.
స్వయాన ఆర్డీఓ గారు మాతో పాటు వచ్చారు కాలేజీకి.
ఓకే.
నిజంగా మీరు చెప్తుంది నిజమేనని చెప్పేసి వచ్చి మా క్లాస్ రూమ్స్ అన్నీ చూశారు ఆర్డీఓ గారు.
ఇది ఏ ఇయర్ జరిగిందండి?
ఇది 2006
6లో. అంటే మీరు కాలేజీలో జాయిన్ అయిన 1 ఇయర్‌కే.
వన్ ఇయర్కే 2006లోనే ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాం.
ఓకే.
వెళ్ళి అక్కడ నుంచి ఆర్డీఓ గారు మాతో పాటు వచ్చారు. ప్రతి క్లాసు విజిట్ చేశారు. చూసిన తర్వాత మళ్ళీ మేము కలెక్టర్ గారిని కూడా కలిసాం. అదే సంవత్సరం 33 లక్షలతోటి కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేశారు.
హుహు.
33 లక్షలతోటి.
33,00,000.
ఇప్పుడు జూనియర్ కాలేజ్ బిల్డింగ్ అది ఉంది.
అవును.
తర్వాత హై స్కూల్ విద్యార్థుల సమస్యల మీద కూడా మన రైల్వే స్టేషన్ బ్రిడ్జి దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా అన్ని హై స్కూల్స్ సర్వే చేస్తాం.
హ్మ్. ఓకే.
ఆ సర్వేలో వచ్చిన సమస్యలు మొత్తాన్ని ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం కోసం దాదాపు ఒక 2000 మంది స్టూడెంట్స్ని గ్యాదర్ చేసి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే ఆ సందర్భంగా మన చుంచుపల్లి హై స్కూల్ కానీ, కూలీలైన్ స్కూల్ కానీ ఇట్లాంటి స్కూల్లో కొన్ని మంచినీటి సౌకర్యం కోసం కొద్దిగా ఉపయోగపడింది మా పోరాటం.
అవును. అంటే ఇప్పుడు మీరు సైకిల్ యాత్రలు కూడా చేశారు. సో, అది మన ఏజెన్సీ ఏరియాస్ పిల్లల గురించి అది విన్నాను.
అవును,
అంటే సైకిల్ యాత్రలు చేస్తే సమస్యలు క్లియర్ అయిపోతాయా?
పరిష్కారం అవ్వాలనే చేసింది. ఒకటి ఏంటంటే ఆ కాలంలో 2014లో ఒకసారి సైకిల్ యాత్ర చేశాను, 2016లో ఒకసారి సైకిల్ యాత్ర, 2 సార్లు కూడా ఏజెన్సీలోనే నేను సైకిల్ యాత్ర చేశాను. ఐటీడీఏ పరిధిలో ఉన్న హాస్టల్ సమస్యలు పరిష్కరించాలని చేశాం.
ఓకే.
ఆ సందర్భంగా దాదాపు 15 రోజులు సైకిల్ యాత్ర చేశాం. మా డిమాండ్ ఏంటంటే హాస్టల్ ఏజెన్సీలో హాస్టల్ విద్యార్థులకు మెస్, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలి. రెండు, అప్పుడు ఏజెన్సీలో ఈ సీజనల్ వ్యాధులు బాగా వచ్చేవి.
అవును.
హాస్టల్ పిల్లలకి కనీసం మలేరియా జ్వరం వచ్చినా కూడా పట్టించుకునే పరిస్థితి ఉండేది కాదు.
అవును.
తర్వాత హాస్టల్ పిల్లలకి కట్టెల పొయ్యి మీదనే వంట, ఏజెన్సీలో గ్యాసు కొన్ని హాస్టల్లో ఉంది, గ్యాస్ సప్లై కూడా లేదు.
హ్మ్. అది ఇప్పటికి కూడా అట్లనే. అవును.
ఇవి కావాలి అని చెప్పి ఆ డిమాండ్స్ తోటి 15 రోజులు వాజేడు మండలం పేరూరు దగ్గర ప్రారంభించి తిరిగి మళ్ళీ భద్రాచలము దాదాపు 18 మండలాలు ఈ యాత్ర కవర్ చేసింది.
హ్మ్.
మన ఏజెన్సీ జిల్లాలో 18 మండలాలు 22 రోజులు సైకిల్ యాత్ర.
సైకిల్ యాత్ర. అప్పుడు మీ ఏజ్ ఎంతుంటది?
2010 24 ఇయర్స్.
24 ఇయర్స్. అదే ఇంకా అదే స్కూల్ విద్యార్థుల కోసం సుజాత నగర్‌లో మీరేదో ధర్నా చేశారని. అంటే ఆమరణ నిరాహార దీక్ష.
అవును,
దేనికోసం చేశారు?
2009లో దీక్ష చేసింది. శ్వేతనగర్ చుట్టుపక్కల గ్రామాల నుంచి 10th class చదివేటువంటి పిల్లలు ఈజీగా ఆ రోజుల్లోనే దాదాపు 500 మంది స్టూడెంట్స్ వరకు ఉంటారు.
హ్మ్. ఓకే.
శ్వేతనగరు, సింగభూపాలెం, గరీపేట, నాయకులగూడెం, డేగలమడుగు, అటు అంజనాపురం, ఈ చుట్టూ వేపలగడ్డ, ఇక్కడ దాదాపు ఇక్కడ ఈ ప్రాంతాల్లో చదువుకునే 10th class పిల్లలు మా దగ్గర మాకంటే ముందు నుంచి కూడా 10th class exams రాయాలంటే వాళ్ళంతా కొత్తగూడెం వచ్చి రాయాల్సి ఉండేది, కొత్తగూడెమే రాయాలి.
హ్మ్. ఓకే. హుహు.
దీనివల్ల కొన్ని సందర్భాల్లో కొద్దిమంది స్టూడెంట్స్ ఇన్ టైంలో ఎగ్జామ్ హాల్కి రాకపోవడం వల్ల కొద్దిమంది ఎగ్జామ్స్ కూడా మిస్ అయ్యారు.
ఓకే.
దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్ఎఫ్ఐగా పోరాటం చేశాను.
ఓకే.
2009లో వచ్చేసి 10th class సెంటర్కి అన్ని రకాలుగా ఎలిజిబుల్ సుయాతనగర్ హై స్కూల్ కాబట్టి సుయాతనగర్ హై స్కూల్లో 10వ తరగతి పరీక్షా కేంద్రం ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో ఉన్న స్టూడెంట్స్కి ఉపయోగపడుద్ది అని చెప్పేసి దశలవారీ పోరాటాలు చేసినాం.
హ్మ్.
ఆమరణ నిరాహార దీక్ష చేయడమే కాకుండా వారం రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేశారు ఆ 10th class centre కావాలని SFI.
Okay.
తర్వాత మిగతా డివైఎఫ్ఐ వ్యవసాయ కార్మిక సంఘాలు కూడా సుయాతనగర్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కావాలని ఈ డిమాండ్స్ కూడా చేశారు. వాళ్ళతో పాటు నేను కూడా కూర్చున్నాను. ఆ తర్వాత ఇందిరమ్మ సంబరాల పేరుతోటి ఆనాడు హెల్త్ మినిస్టర్గా వనం వెంకటేశ్వర గారు ఉన్నారు. ఉంటే శ్వేతనగర్కి వచ్చారు. వచ్చిన సందర్భం కూడా శ్వేతనగర్ హై స్కూల్ స్టూడెంట్స్ మొత్తాన్ని గ్యాదర్ చేసి మినిస్టర్ గారిని గ్యారావ్ చేశాం.
ఓకే.
గ్యారావ్ చేసి మీరు ఇక్కడ ఈ సంవత్సరం నుంచి 10th class centre మాకు వస్తుందని హామీ ఇచ్చేంత వరకు మీ ఇక్కడి నుంచి కదలమని చెప్పేస్తే వనం వెంకటేశ్వర గారు తీసిపడేయండి, ఎవరతను తీసిపడేయండి అంటే పోలీసు వాళ్ళు నన్ను లాక్కెళ్ళి జీబులో పడేశారు.
ఓకే.
ఆ టైంలో శ్వేతనగర్ హై స్కూల్ స్టూడెంట్స్ చూపించిన చైతన్యం మామూలు చైతన్యం కాదు.
హ్మ్.
నన్ను పోలీసు వాళ్ళు తీసుకెళ్లకుండా జీబుకి అడ్డం పడుకున్నారు.
హుహు.
జీబుకి అడ్డం పడుకుంటే పోలీసు వాళ్ళ వల్ల కాలే, వాళ్ళందరూ వెంటనే నన్ను బయటకు తీసుకొచ్చి అదే సభలో వనం వెంకటేశ్వర గారు ప్రకటన చేశారు.
ఓకే.
ఈ మార్చి నుంచే 10th class పిల్లలు ఇక్కడ ఎగ్జామ్ రాస్తారు అని చెప్పి వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడించి ఇది చేశారు. అప్పుడు గిరిధర్ గారు కలెక్టర్ గారు, ఉమ్మడి జిల్లా కలెక్టర్ గారితో చెప్పించి అక్కడే ప్రకటన చేశారు.
అవును. గిరి.
అప్పటి నుంచి 2009 నుంచి శ్వేతనగర్ ఏరియా పిల్లలంతా కూడా అది 10th class centre ఉంది.
ఓకే. ఓకే.
తర్వాత సైకిల్ యాత్రలో కూడా ఏజెన్సీలో చాలా మార్పు వచ్చింది. ఏజెన్సీలో హాస్టల్ విద్యార్థులకు వైద్య సదుపాయం కోసం గవర్నమెంట్ 105 వెహికల్ కూడా పెట్టింది.
హ్మ్.
105 మా పోరాట ఫలితంగా.
హుహు.
చాలా హాస్టల్స్లో మినరల్ ఆర్ఓ ప్లాంట్స్ ఏర్పాటు చేశారు. హాస్టల్స్కి గ్యాస్ సప్లై కూడా చేశారు.
ఓకే.
కొంత హాస్టల్స్లో అది తీసుకురాగలిగింది. ఆ సైకిల్ యాత్ర ప్రభావం అనేది ఉంది. ఎందుకంటే ఐటీడీఏ పరిధిలో కొన్ని నిధులు ఉంటాయి.
హ్మ్.
ఆ నిధుల్ని ఏజెన్సీ విద్యారంగం కోసం ఖర్చు పెట్టవచ్చు.
ఓకే.
గవర్నమెంట్ ఫండ్స్తో సంబంధం లేకుండా ఐటీడీఏ ఫండ్స్ తోటి కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యల్ని ఇది చేయొచ్చు.
ఓకే.
చాలా దుర్మార్గం, గర్ల్స్ హాస్టల్స్ పాపం టాయిలెట్స్ కూడా సక్రమంగా లేవు.
హ్మ్.
అలాంటి దయనీయ స్థితిలో హాస్టల్స్ ఉన్నాయి. ఆ సందర్భంగానే యాత్రలో ఈ సమస్యలన్నీ వెలుగులోకి వచ్చినాయి. కొన్ని సమస్యలు కూడా పరిష్కారం అయినాయి.
మీరు ఏ పోరాటం పట్టినా మీకు కామన్‌గా సైకిల్ యాత్ర అనేది కామన్ అనుకుంటా. అంటే మీరు కుల వివక్ష గురించి వ్యతిరేకంగా చేసినప్పుడు కూడా సైకిల్ యాత్ర చేశారంట. అంటే అప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లానా? భద్రాద్రినా?
ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే ఫస్ట్ సైకిల్ యాత్ర నేను స్టార్ట్ చేసింది ఇదే కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో మన పాత కొత్తగూడెం కాన్స్టిట్యున్సీ.
ఓకే.
అందులో 10 రోజుల పాటు కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో సైకిల్ యాత్ర జరిగింది.
హ్మ్.
అప్పటికి దళితుల్ని అంటరాని వారిగా చూడడం, ఆలయాల ప్రవేశం లేకపోవడం, వీటన్నిటికి వ్యతిరేకంగా మన కొత్తగూడెం నియోజకవర్గంలో ప్రతి దళిత వార్డును తిరగాలనే ఉద్దేశంతో ఆ యాత్ర ప్రారంభించారు.
ఆ!
వాస్తవానికి అప్పుడు ఆ యాత్ర జరిగిన 15 రోజులు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఆ యాత్రలో ఉన్నా.
ఓకే.
దానికంటే ఇంకా గొప్ప యాత్ర ఒక రకంగా నా జీవితంలోనే మలుపు తీసుకొచ్చింది.
ఓకే.
నేను పార్టీలో పూర్తికాలం కార్యకర్త రావడానికి కూడా ఉపయోగపడింది.
ఏంటి? హ్మ్.
2011లో తమ్మినేని వీరభద్రం గారి ఆధ్వర్యంలో 75 రోజుల పాటు
అది కుల వివక్ష గురించేనా?
కుల వివక్షకు వ్యతిరేకంగా 75 రోజుల పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న సైకిల్ అన్ని ప్రతి దళిత వార్డును తిరుగుతూ 75 రోజులు దాదాపు 3500 పైచిలుకు కిలోమీటర్లు సైకిల్ యాత్ర ప్రారంభించాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్కరోజు కూడా ఇంటికి రాకుండా నేను ఆ యాత్రలో పాల్గొన్నాను. వాస్తవానికి కొద్దిగా ఇంటి దగ్గర నుంచి
2011 అంటే అప్పుడు మీరు ఏజ్ ఎంత? అది స్టడీ అయిపోయి ఉంటదనుకుంటా.
డిగ్రీ అయిపోయింది, ఎంబీఏ జాయిన్ అయ్యా.
హ్మ్. ఓకే.
ఎంబీఏ జాయిన్ అయినా ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్ రాయాలి.
హుహు.
ఎగ్జామ్స్ అటు సైకిల్ యాత్ర, తమ్మినేని గారి సైకిల్ యాత్ర వచ్చింది.
ఓ
ఆ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ రాయకుండానే సైకిల్ యాత్రకి వెళ్ళిపోయా.
ఓకే.
75 రోజుల పాటు సైకిల్ యాత్రకి వెళ్ళిపోయి అందులో పాల్గొన్నాను. ఒక రకంగా కొంత నన్ను నాయకుడిగా తీర్చిదిద్దింది ఆ సైకిల్ యాత్ర బాగా.
సైకిల్ యాత్ర.
ఆ యాత్ర కూడా దళిత వాడల అభివృద్ధి సైకిల్ యాత్ర.
ఆ యాత్ర పేరు. ఓకే.
ఈ మన ఎస్సీ సబ్ ప్లాన్ ఏర్పాటు చేసి ఎస్సీ సబ్ ప్లాన్ ద్వారా వచ్చే నిధులన్నీ దళిత వాళ్ళ అభివృద్ధి కోసం కేటాయించాలి. అక్కడ రోడ్లు, మంచినీరు, ఆ దళిత వాడల్లో చదువుకునే పిల్లలకి ఉపాధి అవకాశాల కోసం
అవేర్‌నెస్ వచ్చిందంటారా మీ సైకిల్ యాత్రతోని?
వచ్చింది కొంత పర్లేదు, ప్రజల్లో ఆ చైతన్యం తీసుకురాగలను.
హ్మ్.
తర్వాత ఇది స్టేట్ వైడ్ ఇష్యూ కూడా అయ్యి మా పార్టీ అప్పుడు రాష్ట్ర కార్యదర్శి ఉన్న రాఘవులు గారు, బివి రాఘవులు గారు ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశారు.
అవును. బివి రాఘవరావు.
చేస్తే అప్పుడు ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేసింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉన్నప్పుడు సిద్ధార్థ జైన్ గారు కలెక్టర్‌గా ఉన్నప్పుడు ఏదో సర్క్యులర్ మీద రద్దు చేయాలని చెప్పేసి మీరు పోరాటం చేయడం జరిగింది. అది ఎలాంటి సర్క్యులర్ ఏంటది? హ్మ్.
విద్యార్థి సంఘాలు స్వేచ్ఛగా విద్యా సంస్థల్లోకి వెళ్ళి విద్యార్థుల సమస్యలను తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకురాకుండా బ్రేక్ వేయడం కోసం కలెక్టర్ గారు ఒక సర్క్యులర్ తీసుకొచ్చారు.
ఓకే.
అది అన్ని హాస్టల్స్, హై స్కూల్స్కి జారీ చేశారు. విద్యార్థి సంఘాలు ఎవరు కూడా విద్యా సంస్థలోకి రాకూడదు, రావాలి అని అంటే డిఈఓ పర్మిషన్ తీసుకొని రావాలి అనే సర్క్యులర్ని ఇష్యూ చేశారు.
హుహు. ఓకే. ఆ!
మేము ఎక్కడికి వెళ్ళినా హాస్టల్కి, హై స్కూల్కి వెళ్ళినా హెచ్ఎం గారు అటు వార్డెను ఆ సర్క్యులర్ చూపిస్తున్నారు.
హ్మ్.
దీని మీద ఎస్ఎఫ్ఐ సీరియస్ పోరాటాలు ప్రారంభించింది.
కలెక్టర్ గారు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ సర్క్యులర్ గురించే మాట్లాడారు.
హుహు.
స్వయానా నేను బూర్గంపాడులో ఎంపీడీఓ ఆఫీస్లో అక్కడ ఏదో రివ్యూ సమావేశానికి వచ్చారు సిద్ధార్థ జైన్ గారు.
ఓకే.
అక్కడ స్టూడెంట్స్ అందరిని తీసుకొని తక్షణం మీరు ఈ సర్క్యులర్ వెనక్కి తీసుకోవాలి. ఎందుకనంటే యాజ్ ఏ కలెక్టర్గా మీరు అధికారులతోటి సమీక్ష చేస్తే అంతా బాగుందంటారు, కానీ మీకు వాస్తవమైన సమస్యలు ఏంటో మీకు తెలియజెప్పేది విద్యార్థి సంఘాలు.
అవును.
కాబట్టి అట్లాంటి విద్యార్థి సంఘాలని విద్యా సంస్థలకు ఎలో చేయకపోవడం అనేది అది నియంతృత్వం. ఈ సర్క్యులర్ వెనక్కి తీసుకోవాలని చెప్తే ఆ బూర్గంపాడు ఎండి ఆఫీస్ వేదికగా కలెక్టర్ గారు ప్రకటన చేశారు, నేను జారీ చేసిన సర్క్యులర్ వెనక్కి తీసుకుంటున్నాం.
హుహు. అంటే మీ మీ పోరాటం అంటే పోరాట ఫలితం ఇన్‌స్టంట్‌గా వెంట వెంటనే జరిగినట్టున్నాయి. ఇప్పుడు సుజాత నగర్‌ది అదే చెప్పారు. ఇప్పుడు ఇది అదే చెప్తున్నారు.
అవును,
అంటే లాంగ్ ప్రాసెస్ లేదు మీ పోరాటాలలో.
లేదు, అవును.
ఓకే.
వచ్చేది కూడా స్ట్రగుల్ స్పాంటేనియస్గా వస్తుంది.
ఆ!
స్పాంటేనియస్గా రావడం దాన్ని ఖచ్చితంగా, ఎందుకనంటే పేరు చిన్న సర్క్యులరే కావచ్చు, కానీ అది చాలా పెద్ద ఇష్యూ. విద్యార్థి సంఘాలు ఎలో చేయకపోవడం అని అంటే, ఇప్పుడు హాస్టల్లో మేము సైకిల్ యాత్ర చేసినాం, మేము చేయబట్టే కదా హాస్టల్ విద్యార్థి సమస్యలు వెలుగులోకి వచ్చినాయి.
అవును.
అలాంటిది ఆ సమస్యలు వెలుగులోకి రాకుండా అంతా బాగుందని చెప్పడం కోసం ఈ సర్క్యులర్ ఉద్దేశం.
హుహు.
అందుకనే దాన్ని తిప్పికొట్టాం.
ఓకే.
అది ఎస్ఎఫ్ఐ పోరాట ఫలితం.
అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు సీఎం కిరణ్ కుమార్ గారు కొత్తగూడెం వచ్చిన టైంలో అతన్ని అడ్డుకున్నారంట. ఏ విషయంలో అడ్డుకున్నారు?
ఫస్ట్ ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గారు మన జిల్లాలో ఒక 5 నియోజకవర్గాల పర్యటన పెట్టుకున్నారు 2012లో.
ఓకే. హ్మ్.
మా పినపాక, భద్రాచలం, కొత్తగూడెం, వైరా, ఖమ్మం. వాస్తవానికి ఆయన్ని అడ్డుకోవడం అనేది పినపాక నుంచి స్టార్ట్ చేశారు.
ఓకే.
ఎల్సిరెడ్డిపల్లి ఆశ్రమ పాఠశాల ప్రారంభోత్సవానికి వచ్చారు.
హ్మ్.
వస్తే హాస్టల్ రంగురంగుల భవనాలు కాదు, వాళ్ళ కడుపు నింపే మెస్ ఛార్జీలు పెంచాలి అని దాని మీద గెరవ చేశారు.
హ్మ్. ఓకే.
వాస్తవానికి పోలీసులకి దొరకకూడదు, జేబులో బ్యాడ్జీ ఉన్నా జెండా ఉన్నా తీసుకెళ్ళి స్టేషన్ వేస్తారు.
హ్మ్. ఓకే.
అది స్పాంటేనియస్గా అక్కడే పక్కనే కిరాణా షాప్ ఉంటే స్కెచ్ పెన్లు తీసుకున్నాం. నేను నాతో ఉన్న ఎస్ఎఫ్ఐ క్యాడర్ మొత్తం కూడా స్కెచ్ పెన్లు తీసుకొని, వైట్ షర్టే, వైట్ షర్ట్ నిండా మొత్తం ఎస్ఎఫ్ఐ ఎస్ఎఫ్ఐ అని రాసుకొని కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎడ్ల బండి మీద వస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓహో!
ఎడ్ల బండి మీద ఉరిగిపోతుంటే ఆ ఎడ్ల బండికి అడ్డం తిరిగి అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చాము. అక్కడే అరెస్ట్ చేసి బయ్యారం పోలీస్ స్టేషన్లో ఉంచారు. ఆయన భద్రాచలం దాటి వెళ్ళిపోయేంత వరకు నైట్ అంతా బయ్యారం పోలీస్ స్టేషన్ నుంచి తర్వాత పంపించారు.
హ్మ్.
మన కొత్తగూడెం వచ్చిన తర్వాత చుంచుపల్లి దగ్గర అక్కడ ఒక ఇందిరమ్మ సంబరాలు అనుకుంటా బహుశా, అక్కడ ఒక కార్యక్రమం పెట్టారు.
ఆ! అవును.
అక్కడ CPM పార్టీ తరఫున ఇళ్ల స్థలాల పోరాటం పెద్ద ఎత్తున నడుస్తుంది.
హ్మ్.
వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, పట్టాలు ఇవ్వాలని వాళ్ళు చేస్తున్నారు.
ఓకే.
మేము ఎస్ఎఫ్ఐగా స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్ ఇవ్వాలి, తర్వాత పెండింగ్లో ఉన్న మన మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలి అనే డిమాండ్ తోటి మేము చేస్తున్నాం. ఆ సందర్భంగా సీఎం గారి మీటింగు, ఆయన ముఖ్యమంత్రి గారు లేచి మాట్లాడుతున్నారు, మేము నినాదాలు ఇచ్చి అడ్డుకున్నాం.
అంటే అది మీరు ప్రొటెక్షన్ ఇచ్చిన లావల దార తాడు పట్టుకున్నా కూడా జంప్ చేసి వెళ్ళిపోయారు.
జంప్ చేసి మరి వెళ్ళిపోయాను. అక్కడ పోలీసు వాళ్ళు బాగా ఇది చేశారు, లాఠీ చార్జ్ చేశారు, అరెస్ట్ చేశారు. ఆ సందర్భంగానే జైలుకు కూడా పంపించారు.
అంటే అక్కడ మీ పోరాటం విజయం సాధించినట్టు.
విజయం సాధించింది.
హ్మ్.
జైలుకి ఆ రోజు 21 మంది జైలుకి వెళ్ళారు ఆ పోరాటంలో.
ఓకే.
మొన్న 2019 వరకు కోర్టుల చుట్టూ తిరిగాను ఆ కేసు మీద, 2019 వరకు తిరిగాను.
ఆ కేసులో. హ్మ్. హుహు.
తర్వాత ఆ పోరాట ఫలితంగానే ఇప్పుడు పాత కొత్తగూడెంలో 1000 మందికి ఇళ్ల స్థలాలు పంపిణీ కానీ, ఇక్కడ ప్రభుత్వం 40 ఎకరాల భూమి కొనుగోలు చేయటం కానీ, ఇళ్ల స్థలాలు వచ్చాయి.
ఓకే.
దాదాపు 1500 మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించింది ఆ పోరాటం.
హుహు. మీరు 2 15 ఆగస్టులు అంటే 2011, 2011, 12, 12, 2016 ఈ 2 15 ఆగస్టులు మీరు జైలు జీవితమే గడిపారు.
12. అవును.
అసలు ఏ పోరాటం వల్ల మీరు గడపాల్సొచ్చింది?
2012 ఏమో సైకిల్ యాత్ర.
హ్మ్. దేనికోసం అని?
2012 ఏమో ఇదే కిరణ్ కుమార్ రెడ్డి గారిని గేరో చేసినప్పుడు ఇళ్ల స్థలాలు కావాలని, ప్లస్ ఎస్ఎఫ్ఐగా మేము మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలి, రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని మన కొత్తగూడెం వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి గారిని దగ్గర ఆందోళన చేయటం, ముట్టడించడం ఫలితంగా అప్పుడు పోలీసు వాళ్ళు కేసు పెట్టి జైలుకు పంపించారు. ఖమ్మం రామన్నపేట జైలు.
ఓకే.
అది 2012 ఆగస్టు 15 అక్కడే జైల్లోనే ఉంది.
హ్మ్. ఓకే.
అక్కడ జైల్లో మన జాతీయ స్వాతంత్రోద్యమం సందర్భంగా, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పాట కూడా పాడా జైల్లో.
ఆ!
పాడుదమా స్వేచ్ఛా గీతం అని అక్కడ జైల్లో పాట కూడా పాడాను. 2016లో సైకిల్ యాత్ర చేసి ఆ సైకిల్ యాత్రలో వచ్చిన సమస్యలను ఒక బుక్లెట్ తయారు చేశాం. ఏ హాస్టల్లో ఏ సమస్య ఉంది అని ఒక బుక్లెట్ తయారు చేసి ముగింపుగా 2016 ఆగస్టు 11వ తేదీ, అంటే బహుశా 11వ తేదీ అప్పుడు రాజీవ్ గాంధీ పిఓ గారు, ఐటీడీఏ పిఓగా ఉన్నారు, మన జిల్లా మొట్టమొదటి కలెక్టర్ గారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ భద్రాచలం పిఓ, ఐటీడీఏ పిఓగా ఉన్నారు. పిఓ గారికి ఇష్యూస్ మీద రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతుంటే హడావుడికి వెళ్ళిపోతున్నారు పిఓ గారు.
ఓకే.
జీబుకి మా వాళ్ళు అంతా అడ్డం తగిలి ఇన్నేళ్ళు దాదాపు 20 రోజులు కష్టపడి సైకిల్ యాత్ర చేస్తే మా గోడు వినకుండా వెళ్తున్నారు, మీరు సమస్యలు పరిష్కారం చేయాలని చెప్తే ఆ సందర్భంగా సరే ఓపికనే విన్నారు. విన్న తర్వాత పోలీసులు మా మీద కేసు పెట్టారు.
ఆహా! అంటే అడ్డం వెళ్ళిపోయారు.
అడ్డం వెళ్ళాను, ముగ్గురు మీద కేసు పెట్టారు.
ఓకే.
ముగ్గురు మీద కేసు పెట్టి భద్రాచలం జైలుకు పంపించారు.
హుహు.
నేను అప్పుడు భద్రాచలం డివిజన్ అధ్యక్ష కార్యదర్శులుగా ఉన్న చరణ్, సతీష్, మేము ముగ్గురం వారం రోజులు జైల్లో ఉన్నాం, భద్రాచలం జైల్లో.
హుహు.
అక్కడ కూడా ఆగస్టు 15 సందర్భంగా పాట పాడాం, పాడుదమా స్వేచ్ఛ గీతము అనే పాట అక్కడ కూడా భద్రాచలం జైల్లో కూడా పాడాం.
<chuckles> హ్మ్. ఓకే.
అక్కడ ఈ రెండు సందర్భాల్లో జైల్లో ఉండాల్సి వచ్చింది.